అమ్మమ్మ కథ చెప్ప. అమ్మమ్మ కథ చెప్ప.
ఏం కథ చెప్పను?
ఏడుగురు చేప. అనుకుంటా. ఏడుగురు చేప.
ఏడు చేపలా? ఏడు చేపలు, ఏడు చేపల కథ చెప్పనా? ఏడు చేపల కథ అందరికీ తెలిసిందే కదరా.
అవును.
ఒక కొత్త కథ చెప్తాను, అందరూని వినండి, వినండి శ్రద్ధగా అందరూ.
రామాయణం.
అయితేని కథ అంతా విన్న తర్వాత మీకు క్వశ్చన్లు అడుగుతాను, ఆన్సర్ చెప్పండి. సరే అయితే శ్రద్ధగా వినండి.
గుడ్ బాయ్.
ఒక అనగనగా ఒక ఊర్లోని ఒక ఋషి ఉన్నాడంట.
కూర్చో. ఇంకా నా కొడుకుని కింద కూర్చోబెట్టుకున్నాను, పట్టుకున్నా.
ఆ ఋషి
ఎలా కూర్చో?
తపస్సు అది చేసిన తర్వాత చాన్నాళ్ళు తపస్సు చేస్తే దేవుడు ప్రత్యక్షమై 4 వజ్రాలు ఇచ్చాడంట. 4 వజ్రాలు ఇస్తే ఆ ఋషి అన్నాడంట, ఈ వజ్రాల్లోని విశేషం ఏంటి స్వామి అని అడిగాడంట. అడిగితే అప్పుడు దేవుడు చెప్పాడంట, ఒక వజ్రం వస్త్రాలను ఇస్తుంది, అంటే వస్త్రాలంటే బట్టలు. ఒక వజ్రం సైనికులను ఇస్తుంది, సైనికులు అంటే సేవకులు, మీరు ఏది చెప్తే అది చేస్తారు. మూడో వజ్రం డబ్బులను ఇస్తుంది. నాలుగో వజ్రం ఆహారం, మీరు తినడానికి ఏది అడిగితే అది ఇస్తుంది అన్నాడు. అంటే అప్పుడు సరే స్వామీజీ అని, అయితేని ఇందులోని నీకు ఏది కావాలో అది వండించుకుని మిగతా 3 ఎవరికన్నా దానం చేస్తే నీకు అన్ని రకాలుగా నేను ఈ వజ్రాలు బాగా పనిచేస్తాయి అని చెప్పాడు. చెప్తే అప్పుడు అతను అంతా అయిపోయిన తర్వాత ఆశ్రమం దగ్గరికి వచ్చేసి,
దొంగ.
ఆశ్రమం దగ్గరికి వచ్చేస్తే అతను ఆశ్రమానికి వెళ్ళాడు కదా. ఆశ్రమానికి వెళ్ళి అతనికి తల్లి తండ్రి ఉన్నారంట, అతని భార్య ఒక కొడుకు ఉన్నారంట. వాళ్ళ నలుగురిని పిలిచి విషయం చెప్పాడంట. అతను, నాకు దేవుడు ప్రత్యక్షమై 4 వజ్రాలు ఇచ్చాడు. ఆ 4 వజ్రాల్లోని విశేషం నేను చెప్పాను కదా, ఒకటి బట్టలు ఇస్తుంది, ఒకటేమో డబ్బు ఇస్తుంది, ఒకటేమో సైన్యం ఇస్తుంది, ఒకటి ఆహారం ఇస్తుంది. ఈ నాలుగాటిల్లో మనకి ఒకటి ఉంచుకుని మిగతా 3 దానం చేస్తే ఈ వజ్రాలు బాగా పనిచేస్తాయని చెప్పారు. అందుకని 4 వజ్రాలు తీసుకొచ్చాను, మీరు చెప్పండి ఇందులో మనం ఏ వజ్రం ఉండించుకోవచ్చు, ఆ 4 వజ్రాల్లోని మనకి ఏది నచ్చితే అది ఉంచుకుని మిగతా 3 వజ్రాలు దానం చేయమన్నారు. కాబట్టి మీ నలుగురిని పిలిచాను. నలుగురిలోని మీ నలుగురు మనకి ఏది ఉంచమంటారో చెప్పండి మీరు అన్నాడంట. అంటే అప్పుడు చెప్పండి అంటే అప్పుడు వాళ్ళ తండ్రి అన్నాడంట, ఒరే బాబు, డబ్బు ఉంటే అన్నీ ఉంటాయి, డబ్బు ఉన్న వజ్రం, డబ్బు ఇచ్చి వజ్రం వండించుకోవచ్చు, దాంతో అన్నీ కొనుక్కోవచ్చు అని చెప్పాడంట. వాళ్ళ కొడుకు అన్నాడంట, అదేం కాదు, సైన్యాన్ని ఇచ్చి వజ్రం తీసుకోవచ్చు, బోల్డు అంతమంది సైన్యాన్ని సృష్టించేసి రాజులందరిమీదకి యుద్ధానికి వెళ్ళిపోయి రాజ్యాలన్నీ మనమే ఇచ్చేసుకుని మనం రాజుల్లా ఏలొచ్చు అన్నాడంట. కామన్నదంట. అప్పుడు ఆ పిల్లోడు వాళ్ళ అమ్మ ఈ ఋషిగారి భార్య అని అన్నదంట. కాదండి, పొద్దుత్మాను నేను వండడం పెట్టడం వండడం పెట్టడం సామాన్లు తోముకోవడం నాకు ఇదే సరిపోతుంది, కాబట్టి వంటలు చేసి వజ్రం ఉంచుకోవచ్చు అన్నాడంట. ఇంకేళ్ళు అందరూ అన్ని మాటలు అనేటప్పటికి ఈ ఋషి గారికి చిరాకు వచ్చేసి బయటకు వెళ్ళిపోయాడంట. బయటకు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు చెట్టు కింద కూర్చుని ఉంటే ఒక పెద్ద ఆయన కలిసి, ఏటిరా ఏటి బాబు సమస్య అని అడిగాడంట. అడిగితే ఇలా అని చెప్పాడంట. అప్పుడు అన్నాడంట అతను, నేను చెప్పినట్టు చెయ్యి అన్నాడంట. మిమ్మల్ని అడుగుతున్నాను చెప్పండి, అతనికి వచ్చిన సమస్య మీకు వచ్చిందనుకో, అప్పుడు మీరు ఏ వజ్రం ఉంచుకుంటారో, ఏ దానం ఇస్తారో?
అన్నం.
ఎందుకు?
ఎందుకంటే అన్నంతోనే మనం బ్రతుకుతాం, అన్నంతోనే మనం పెద్దోళ్ళు అవుతాం. అన్నం తింటే కావాల్సినంత తింటే కడుపు నిండిపోద్ది, అప్పుడు వద్దంటాం, కానీ ఏ వస్తువు వద్దనం.
వెరీ గుడ్ పిల్లలు, మీరు చెప్పిన విషయమే ఆ పెద్ద ఆయన కూడా ఆ ఋషి గారికి చెప్పాడు. చెప్తే అతను అప్పుడు ఆ భోజనాన్ని ఇచ్చి వజ్రం వండించుకుని మిగతా వజ్రాలు తల ఒకటి అతను ఎవరైతే కష్టాల్లో ఉన్నారని అనుకున్నాడో వాళ్ళకందరికీ ఇచ్చేసాడు అన్నమాట. ఇలాగే తెలివిగా ఉండాలి అందరూ పిల్లలు కూడా. ఏ కథ చెప్పినా ఆ కథలో విషయం తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి, తెలివితేటలుగా ఉండాలి. అది ఏ కథలో అన్నా నీతిని బోధించాలి. అది అందుకని అర్థమైందా ఫ్రెండ్స్? ఈ కథ కనుక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా Lucky Chakrika ఛానల్ని ప్రోత్సహించండి. Keep watching. Bye friends.